భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు అనుగుణంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశంలో పాలన సాగిస్తున్నారని భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తు అన్నారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని BJP ముందుకు సాగుతోందన్నారు. స్థానిక దళిత నాయకుల ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి హాజరయ్యామని తెలిపారు. డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని BJP నాయకులతో కలిసి ఆయన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాని ఆదేశాల మేరకు నెల రోజుల పాటు సంవిధాన దివస్ పేరుతో దేశవ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. BJP కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించామన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆధారంగానే మోడీ పారదర్శకంగా అన్ని వర్గాల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తున్నారని కొనియాడారు. అంబేద్కర్ ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో BJP రాష్ట్ర నాయకులు రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, యనమల రంగబాబు, కాలెపు సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి దినం, ఈరోజు ఆమోదించినటువంటి రోజు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా అందరం కూడా స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించి వారి రాజ్యాంగాన్ని రచించిన దినంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉత్సవాలు జరపాలని అధికారికంగాను ఇటు ప్ర పార్టీ పరంగా కూడా చేయాలని నరేంద్ర మోడీ గారు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సంవిధాన్ దివస్గా కూడా ప్రకటించారు. నేటి నుండి నెల రోజుల పాటు వచ్చే ఇరవై ఆరు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అనేక రకాలైన కార్యక్రమాలు చేపట్టాలని మాకు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా అన్ని భారతీయ జనతా పార్టీ కార్యాలయం వద్ద అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని పెట్టి పూలమాలలు వేసి వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని అందరికీ కూడా అందరూ కూడా రాజ్యాంగం కొనాలి, అందరూ కూడా ప్రతులు అందరి దగ్గర ఉండాలని పార్టీ పిలుపిచ్చింది.